వెంకటేశ్వర కానీ నన్ను ఏం పెట్టి పది మంది చేస్తున్నారు. రాజకీయ పార్టీ అది, రాజకీయ పార్టీ కాదు.
ఇప్పటికే జరిగినటువంటి లడ్డూ ప్రసాదంలోని కల్తీ కోసమే ఈ రోజున ప్రజలందరూ, హిందూ మతస్థులందరూ కూడా మన భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాల్లోని హిందువులందరూ కూడా బాధపడుతున్నటువంటి విషయం. ఈ సందర్భంలో వారిని రెచ్చగొట్టే విధంగా తిరిగి నువ్వు నేను కొండ మీదకి వెళ్తాను, దేవదేవుని దర్శనం చేసుకుంటాను, ఎటువంటి డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదని మాట్లాడుతున్నావు. ఇది ఎంతవరకు సబబు? ఈ రోజున నోటీస్ ఇచ్చారు నాకు అని చెప్పాను అన్న. అబద్ధాలు చెప్పడంలో YSRCP పార్టీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కావల్లో ఉన్నటువంటి నాయకుల వరకు అందరికీ అలవాటైంది. ఎటువంటి నోటీసు దేవదేవుని దర్శించుకోవడానికి మీకు పర్మిషన్ లేదని ఎటువంటి నోటీసు ఇచ్చిన సందర్భం లేదు. మీకు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండానే నాకు నోటీస్ ఇచ్చారని నేను ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, స్థానిక మాజీ శాసనసభ్యులు ఇక్కడ దాన్ని కూడా ప్రస్తావించడం, ఈ రోజున కలువలమ్మ గుళ్ళో YSRCP నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం, ప్రతి ఒక్కటి అబద్ధాలే. నోటీసులు ఇచ్చారు మిగతా నాయకులకి, అక్కడ ఎటువంటి గొడవలు అల్లర్లు జరగకూడదని సెక్షన్ థర్టీ పెట్టున్నారు. అందువలన మీరెవరూ పాల్గొనకూడదని చెప్పి మాత్రమే YSRCP నాయకులకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఒక్కసారి నోటీసులు ఇస్తేనే నాకు దర్శనానికి అనుమతి ఇవ్వడం లేదు, మా నాయకులకి నోటీసులు ఇచ్చారని చెప్తున్నావే. గత ఐదు సంవత్సరాల కాలంలో మాకు ఎన్ని నోటీసులు వచ్చినాయి, ఎన్ని హౌస్ అరెస్టులు జరిగినాయి, ఎన్ని కేసులు పెట్టారు మా మీద, మేము చేసిన నేరాలు ఏంటి? ప్రతిపక్ష పార్టీలు మేము చేసిన నేరం ఏంటి? కరోనా కష్టం కష్టకాలంలో పేద ప్రజలకు కూరగాయలు, నిత్యావసర వస్తువులు పంచిపెట్టడం. సిట్ ఎందుకు వేశారు? సుప్రీంకోర్టు జడ్జి చేత విచారణ చేయించండి, సిబిఐ విచారణ చేయించండి అని మాట్లాడుతున్నారే. గత ఐదు సంవత్సరాల మీ పరిపాలనలో మీరు వేసిన సిట్లెన్ని? సిట్టు ద్వారా మాజీ మంత్రుల్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని మీరు ఎంతమందిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు? అది ఒక గవర్నమెంట్, కర్ణాటక గవర్నమెంట్కి సంబంధించినటువంటి సంస్థ. ఆ సంస్థ ద్వారా ఇచ్చినటువంటి నేతిలో ఎటువంటి కల్తీలు జరగవు, నమ్మకంగా సప్లై జరుగుతుంది. ఆ నెయ్యి వాడటం ద్వారా లడ్డూ ప్రసాదం కూడా క్వాలిటీతో ఉంటుంది. దేవుని యొక్క ప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ కూడా హిందువులు వారి యొక్క కోరికలు తీర్చేదానికి, వారి యొక్క మనసు ప్రశాంతత కోసం తిరుమల దేవస్థానానికి వెళ్ళి ఆ లడ్డూ ప్రసాదాన్ని కూడా స్వీకరించినటువంటి విషయం. అన్నదానం అక్కడ జరుగుతున్నటువంటి నిత్యాన్నదానం కూడా క్వాలిటీ లేనటువంటి రైసు, క్వాలిటీ లేనటువంటి సరుకుల ద్వారా అన్నదానంలో కూడా కల్తీయే. భక్తులందరూ కూడా గత ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నోసార్లు వీటి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ టీటీడీ దేవస్థానం ఆ రాజు ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారు కానీ చైర్మన్గా, భూమన కరు కరుణాకర్ రెడ్డి గారు కానీ స్పందించిన పాపాన పోల. ఈ రోజున కొన్ని వందల కోట్ల రూపాయల అవినీతి తిరుమల తిరుపతి దేవస్థానం నందు జరిగిందని, వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ఈ రోజున ఒక్కొక్క విషయం బయటకు వస్తుంది. ఈ రోజున ఎల్ వన్ ఎల్ టూ దర్శనాల ద్వారా వారు చేసినటువంటి టికెట్ల కుంభకోణం, శ్రీవాణి ట్రస్ట్ ద్వారా జరిగినటువంటి డొనేషన్ల రూపంలో వచ్చినటువంటి డబ్బుని లెక్కలు లేకుండా ఈ రోజుకి లెక్కలు చూపించకుండా ఉన్నటువంటి విషయం. ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ విషయంలో హిందువుల యొక్క మనోభావాలు విపరీతంగా బాధించబడినాయి. ఈ రోజున మనం సెక్యులర్ దేశం అని చెప్పుకుంటున్నాం. సెక్యులర్ దేశం అంటే తన మతాచారాలను మనం పాటిస్తూ మన ఆచారాలని, ఇతర మతాచారాలను కూడా మనం గౌరవించడం, వారి యొక్క దేవుళ్ళను మనం గౌరవించుకోవటం, పూజించటం, వారితో కలిసిమెలిసి మనం ప్రయాణించడమే సెక్యులర్ యొక్క ప్రధాన ఉద్దేశం.